ఈ రోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన దేశం గురించి తెలుసుకుందాం. ఈ దేశంలో లైఫ్ స్టైల్ ఎంతో లగ్జరీగా ఉంటుంది. ఈ దేశం ఎంత పెద్దగా ఉంటుందంటే ప్లూటో గ్రహం కూడా దీని ముందు చిన్నబోతుంది. ఈ దేశంలో అబ్బాయిలు కంటే అమ్మాయిలే ఎక్కువ. దీనికి ఒక పెద్ద కారణమే ఉంది. ఇక ఇక్కడి అమ్మాయిలు ప్రపంచంలోనే అత్యంత అందగత్తెలు. మత్తెక్కించే అందచందాలతో అబ్బాయిల మనసులను ఇట్టే దోచేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అమ్మాయిలకు ఇండియన్ అబ్బాయిలంటే చచ్చెంత ఇష్టం. కనబడితే అస్సలు వదలరట. ఫారెన్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మీ కల అయితే వెంటనే ఈ కంట్రీకి బయలుదేరండి. మరి ఇంకా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దేశంలో మనుషులే కాదు, జంతువులు కూడా తాగుబోతులు. ఈ దేశంలో ఒకే సమయంలో పగలు రాత్రి ఉంటాయనే విషయం మీకు తెలుసా? మీరు ఎప్పుడు వినని మూఢనమ్మకాలు ఇక్కడ ఉంటాయి. ఇంతకీ ఈ కంట్రీ ఏంటి, ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందామని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి.
ఇప్పుడు చెప్పబోయే దేశం మరేదో కాదు, రష్యా. ఇక్కడ ఒకే సమయంలో పగలు రాత్రి ఉంటాయనే విషయం మీకు తెలుసా? ఉక్రెయిన్తో రష్యా చాలా రోజులుగా యుద్ధం కొనసాగిస్తున్న సమయంలో ప్రపంచవ్యాప్తంగా రష్యా చర్చల్లో నిలిచింది. మన భారతదేశానికి వీటో పవర్ తెప్పించడానికి కూడా రష్యా ఎంతో ట్రై చేసింది. ముందుగా ఈ దేశానికి ఎలా వెళ్ళాలి, వీసా ప్రాసెసింగ్ వివరాలు తెలుసుకుందాం. ఈ దేశానికి వెళ్ళాలంటే ఇండియన్స్కి visa compulsory. Tourist visa 90 days వ్యాలిడిటీతో దొరుకుతుంది. వీసా ఫీజు వచ్చేసి మనకి 4,400 రూపాయలు. మన దేశంలోని ప్రముఖ నగరాల నుంచి ఈ దేశానికి వెళ్ళడానికి ఫ్లైట్స్ అందుబాటులో ఉన్నాయి. మినిమం ఫేర్ 25,000 రూపాయలు. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాలలో రష్యా ఒకటి. ఇంతేకాదు, ఆ దేశం విస్తీర్ణంలో కూడా చాలా పెద్దది. రష్యాలో ఉన్న ఒక నగరాన్ని వెనీస్ నగరం అంటారు. ఇది వెనీస్ కంటే కూడా టెక్నాలజీ పరంగా డెవలప్ అయింది. రష్యా భూభాగం 17,98,00,242 స్క్వేర్ కిలోమీటర్లు. ఆ దేశం ఇప్పుడు ఒక డెవలప్డ్ కంట్రీ. ఇక్కడ ఎన్నో అద్భుతమైన అందమైన ప్రదేశాలున్నాయి. రష్యాలో లైఫ్ స్టైల్ ఎంతో లగ్జరీగా ఉంటుంది. అంతేకాకుండా రష్యా వైశాల్యం కూడా చాలా ఎక్కువ కాబట్టి అత్యంత ఎక్కువ ఏరియా ఉన్న దేశాల లిస్టులో రష్యా ఫస్ట్ ప్లేస్లో ఉంది. రష్యాలో ఒక 4-5 దేశాలు సులువుగా పట్టేస్తాయి. ఆ దేశంలో అత్యంత పెద్ద ప్రాంతం మాస్కో. ఏరియా పరంగా చూసుకుంటే రష్యాలోనే ఇది అతిపెద్ద నగరం. ఇంకా చెప్పాలంటే రష్యా ప్లూటో గ్రహం కంటే కూడా పెద్దదిగానే ఉంటుంది. కానీ ఇలాంటి భారీ దేశంలో జనాభా మాత్రం తక్కువే. కేవలం 14,39,00,410 మంది మాత్రమే జీవిస్తున్నారు. ఈ దేశంలో సుమారు 15,000 మంది ఇండియన్స్ నివసిస్తున్నారు. రష్యన్ పాపులేషన్లో 41% మంది సాంప్రదాయ రష్యన్లున్నారు. ఆ తర్వాత క్రిస్టియన్స్, ముస్లిమ్స్, బుద్ధిస్టులు, ఇతర మతాలకు చెందిన వారు నివసిస్తున్నారు. ఈ దేశం డెవలప్మెంట్లో దూసుకుపోతోంది. ఈ దేశ జనాభాలో 74% మంది జనాలు నగరాల్లో నివసిస్తూ ఉంటారు. కేవలం 20% మంది మాత్రమే గ్రామాల్లో బతుకుతూ ఉంటారు. రష్యన్ ఫెడరేషన్ అనేది రష్యా అఫీషియల్ నేమ్. మన భారతదేశంలో ఈ కంట్రీకి క్లోజ్ రిలేషన్స్ ఉన్నాయి. మన భారతదేశానికి ఎప్పుడు సపోర్ట్ కావాలన్నా సరే రష్యా పెద్దన్నలాగా మనకి తోడుగా ఉంటది. మన భారతదేశం కూడా రష్యాకి సహాయం చేయటానికి ఎప్పుడు రెడీగానే ఉంటది. భారతదేశానికి చెందిన కొన్ని ప్రత్యేకమైన విమానాలు రష్యాలోనే తయారు చేయబడతాయి. ప్రస్తుతం అయితే రష్యాలో డబ్బులకు కొదవే లేదు. రష్యన్ కరెన్సీని రష్యన్ రూబెల్స్ అని పిలుస్తారు. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక రూబెల్ 90 పైసలతో సమానం. దేశం ఈ విధంగా డెవలప్ అవుతూ ఉండడానికి కారణం అక్కడ నివసించే మహిళలే. ఈ దేశంలో అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ సంఖ్యలో ఉంటారు. 54% మంది మహిళలుంటే 46% మంది మాత్రమే మగాళ్ళున్నారు. ఇక్కడ అబ్బాయిల సంఖ్య తక్కువగా ఉండడానికి రీజన్ ఆల్కహాల్. రష్యాలో ఎక్కువ మంది తాగుబోతులే. ఈ తాగుడు అలవాటు కూడా ఎక్కువగా మగవాళ్ళకే ఉంది. ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా సరే వీళ్ళు పీకల్లోద్దా తాగుతూ ఉంటారు. అందుకే ప్రతి సంవత్సరం 7.5 లక్షల మంది జనాలు కేవలం తాగుడికి బానిసలై చనిపోతూ ఉంటారు. వీరిలో 92% పురుషులే ఉన్నారు. అందుకే ఈ దేశంలో మనకి ఎక్కువగా అమ్మాయిలు కనిపిస్తూ ఉంటారు. ఇక రష్యాలో అడుగడుగునా మనకి అందమే కనిపిస్తూ ఉంటది. ఇక్కడ నివసించే మహిళలు ప్రపంచంలోకెల్లా అత్యంత అందమైన మహిళలుగా గుర్తింపు పొందుతున్నారు. ఎర్రగా, తెల్లగా, గులాబీ రంగు పెదవులతో చూడటానికి చాలా సెక్సీగా ఉంటారు. కానీ ఇక్కడ అమ్మాయిలకి మాత్రం ఇండియన్ అబ్బాయిలంటే ఇష్టం అంట. ఇప్పటికీ చాలామంది రష్యన్ అమ్మాయిలు మన ఇండియన్ అబ్బాయిలు పెళ్లి చేసుకున్నారు. కాబట్టి మీరు కూడా ట్రై చేసేందుకు ఒక ఛాన్స్ ఉంది. ఇక రష్యన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి చెప్పుకోవాలంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా లిటరసీ రేట్ 99% ఉండడం చాలా గ్రేట్. అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే మనసు పెట్టి చదువుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలంటే ముందు చదువుకోవాలనే విషయం వాళ్ళకి బాగా తెలుసు. ప్రపంచంలోనే అందమైన నగరం ఏదైనా ఉందంటే ఎవరైనా సరే ఇటలీలో ఉన్న వెనిస్ నగరం అని చెప్తారు. కానీ రష్యాలో కూడా ఒక వెనిస్ నగరం అనేది ఉంది. దీని రియల్ పేరు సెయింట్ పీటర్స్బర్గ్. ఎన్నో సరస్సులు ఉండడం వల్ల దీనిని సిటీ ఆఫ్ లేక్స్ అని పిలుస్తారు. ఇటలీకి చెందిన వెనిస్ నగరంలో దాదాపు 472 బ్రిడ్జెస్ ఉంటే రష్యాలో సెయింట్ పీటర్స్బర్గ్ నగరంలో దాదాపు 1000కి పైగా బ్రిడ్జెస్ ఉన్నాయి. కాబట్టి ఈ నగరం వెనీస్ కంటే కూడా ఎన్నో రెట్ల అందంగా ఉంటుంది. ఇక ఈ దేశంలో మనుషులే కాదు, జంతువులకు కూడా లగ్జరీ లైఫ్ దొరికింది. ఇవి కూడా ఇక్కడ ఉండే జనాల్లాగా తాగుబోతులయ్యాయి. రష్యాలో ఉండే ఎలుగుబంట్లు నాసిరకం మందు తాగుతూ ఉండడమే కాకుండా జెట్ ఫ్యూయల్ స్మెల్ కోసం ఎన్నోసార్లు ఎయిర్పోర్ట్లలోకి కూడా వస్తూ ఉంటాయి. ఇక రష్యన్ జనాల ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. ప్రపంచంలో అందరూ పిల్లల్ని, కుక్కల్ని పెంచుకుంటూ ఉంటే రష్యన్ మాత్రం నక్కల్ని పెంచుకుంటారు. ఇక వీళ్ళ దృష్టిలో కుక్కల అదృష్టాన్ని తీసుకొచ్చే జంతువులు. కుక్కల పంజాలని కాల్చితే తొందరగా ధనవంతులవుతారని రష్యన్ నమ్ముతూ ఉంటారు. ఈ రష్యన్ ప్రజలకు కూడా నమ్మకాలు చాలా ఎక్కువ. కొత్తిల్లు కట్టుకునేటప్పుడు గృహప్రవేశం చేసే సమయంలో మనం ఆవుల్ని ముందుగా ఇంట్లోకి పంపిస్తే రష్యన్స్ మాత్రం పిల్లుల్ని ముందుగా ఇంట్లోకి పంపిస్తారు. వీళ్ళ నమ్మకం ఏంటంటే ఎవరైతే కొత్తింట్లోకి ముందుగా వెళ్తారో వాళ్ళు 7 రోజుల్లోనే చచ్చిపోతారు.
అందుకనే వీళ్ళు ముందుగా ఇంట్లోకి పిల్లిని పంపిస్తారు. ఒకవేళ ఆ ఇంట్లోకి పిల్లి వెళ్ళకపోతే ఆ ఇంటిని అమ్మేసి వాళ్ళు కొత్తిల్లు కొనుక్కుంటారు. ఇటువంటి మూఢనమ్మకాలు రష్యాకి ఉన్నాయి అంటే మనకి చాలా షాకింగ్గా ఉంది కదా. ఎందుకంటే ఎడ్యుకేషన్లో కానీ డెవలప్మెంట్లో కానీ మనకంటే ఎన్నో రెట్లు ముందున్న రష్యాకి కూడా మూఢనమ్మకాలున్నాయనే నమ్మబుద్ధి కావడం లేదు. ఇలా రకరకాలుగా భిన్న మనస్తత్వాలు కలిగిన రష్యా ఎంతో అందమైన దేశం. మీరెప్పుడైనా సరే రష్యాకి వెళ్ళాలనుకుంటే ఒక నియమాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా రష్యాలో మురికి పట్టిన వాహనాన్ని తీసుకుని వెళ్ళకూడదు. మీరు ఒకవేళ ఏదైనా డర్టీ వెహికల్ని నడుపుతూ ఉన్నారంటే వెంటనే పోలీసులు మిమ్మల్ని బొక్కలో వేసేస్తారు. దాంతోపాటుగా ఫైన్ కూడా కట్టాల్సి ఉంటుంది. అందుకే రష్యాలో డ్రైవ్ చేసేటప్పుడు మన కారు కానీ బైక్ కానీ నీట్గా ఉందా లేదా అనేది చూసుకుని డ్రైవ్ చేయాలి. రష్యాలో మనకి ఎక్కడ చూసినా సరే మెరుస్తూ ఉన్న కార్లు కనిపిస్తూ ఉంటాయి. రష్యాలో ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువే. ఆఫీస్కెళ్లే జనాలతో పొద్దున పూట ఈవినింగ్ టైంలో చాలా ట్రాఫిక్ ఉంటుంది. అయితే జనాలు ట్రాఫిక్ బెడద తప్పించుకోవడానికి అంబులెన్స్ను ఉపయోగిస్తారు. కానీ రష్యన్ పోలీసులు ఇలాంటి నకిలీ అంబులెన్స్ కేసుల్ని కంట్రోల్ చేయడానికి కఠిన నియమాలు విధిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది 4000కి పైగా ఫాల్స్ అంబులెన్స్ కేసులు రిజిస్టర్ అవుతూ ఉన్నాయి. రష్యాలో ట్యాక్స్ సిస్టమ్ కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ గడ్డం పెంచుకుంటే ట్యాక్స్ కట్టాలి. పీటర్ the great కాలంలో ఎవరైతే గడ్డం పెంచుకునేవారో వాళ్ళు ముక్కుపిండి ట్యాక్స్ వసూలు చేసేవాళ్ళు. రష్యన్ అమ్మాయిలు ఎంత అందంగా ఉంటారో అబ్బాయిలు కూడా అంతే అందంగా ఉంటారు. అయితే వీళ్ళందరూ ఎక్కువగా ఎక్సర్సైజులు చేయటం వల్లే అందంగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ 40% మంది అమ్మాయిలు కేవలం 15 ఏళ్లకే తమ కన్యత్వాన్ని కోల్పోతున్నారు. రష్యాలో వ్యభిచారం చట్టపరంగా నిషిద్ధం. ఎవరైనా వ్యభిచారం చేస్తే 1500 నుంచి 2000 రష్యన్ రూబెల్స్ ఫైన్స్గా కట్టాల్సి ఉంటుంది. కేవలం అందం విషయంలోనే కాదు, శుచి శుభ్రత విషయంలో కూడా ఈ దేశం నెంబర్ 1 పొజిషన్లోనే ఉంటుంది. ఇక్కడ ఉండే బైకాల్ సరస్సు ప్రపంచంలోనే అత్యంత పెద్ద మంచినీటి సరస్సు. అంతేకాకుండా మీరు ఎక్కడైనా ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్ళాలి అంటే రష్యా మీకు సరైన చాయిస్. Russia capital Moscow. ఇది రష్యాలోని పురాతనమైన నగరం. ఇక్కడ క్లైమిన్ చాలా ఫేమస్ ప్లేస్. మరోవైపు రష్యాలో Moscow, Saint Petersburg, Lake Baikal, Yakutsk, Petropavlovsk, Sochi, Kizhi Island, Kazan, Vladivostok వంటి ప్రదేశాలు తప్పక సందర్శించాల్సినవే. అలాగే యాకుత్స్క్ అనే నగరం ప్రపంచంలోని అత్యంత శీతలమైన ప్రదేశం అన్నమాట. రష్యాలో ఆస్వాదించగల గొప్ప ప్రదేశాల్లో ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇంకా ఇక్కడ చాలా అందమైన డెస్టినేషన్లు ఉన్నాయి. రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ అందం మాటల్లో వర్ణించలేనిది. ఈ నగరాన్ని రష్యా సాంస్కృతిక రాజధాని అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎన్నో చారిత్రాత్మక కోటలున్నాయి. ఇక్కడ ఉండే మ్యూజియంలో 3000కు పైగా హిస్టారికల్ వస్తువులున్నాయి.
స్పోర్ట్స్ క్యాపిటల్ ఆఫ్ రష్యా అని పిలువబడే కజాన్ నగరాన్ని కూడా మీరు సందర్శించవచ్చు. అక్కడ స్పోర్ట్స్కి సంబంధించిన ఎన్నో నిర్మాణాలు ఉంటాయి. 2018లో football world cup Kazan host చేసింది. సో రష్యా గురించి తెలుసుకున్నారు కదా. కేవలం అందమైన అమ్మాయిలే కాదు, అందమైన ప్లేసెస్ కూడా ఇక్కడ ఎన్నో ఉంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలానే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.